కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం వజ్రకూట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ ధర్మకర్తలు కీర్తి సూర్యనారాయణ సత్యవతి దంపతులు, గ్రామ మాజీ సర్పంచ్ కీర్తి వెంకట సుభాష్ ఆధ్వర్యంలో కోలా వెంకటేష్ గోపికా శ్రీ దంపతుల చేతుల మీదుగా శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చరణలతో అత్యంత వైభవపేతంగా కన్నుల పండగ నిర్వహించారు. ఉదయం నుండి ప్రత్యేక పూజలు చేసి కోలా వెంకటేష్ గోపికా శ్రీ దంపతులచే వేలాది మంది భక్తుల సమక్షంలో ప్రత్యేక పూజలు వేద మంత్రోచ్చారణలతో హోమాన్ని నిర్వహించిన అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా జరిపించారు. కీర్తి వెంకట సుభాష్, కీర్తి అచ్చిరాజు, సకురు విష్ణుమూర్తి, కీర్తి వెంకట్రావు, కీర్తి సత్యబాబు, కేలంగి లోవరాజు, చిన్నారి దొరబాబు, కేలంగి బుచ్చిరాజు, కీర్తిరాజు, కీర్తి నాగేశ్వరరావు, కీర్తి రామకృష్ణ, వాసశెట్టి సూరిబాబు, కందిపల్లి సూరిబాబు తదితరులు కళ్యాణికి విచ్చేసిన వేలాది మంది భక్తులకు ఎటువంటి లోటుపాట్లు రాకుండా అన్నదాన ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ డైరెక్టర్ వెన్నా శివ, జనసేన నాయకులు వెడిశెట్టి బాబీ, కర్ణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, తలపంటి బుజ్జి, నాయకులు ఇగ్గల దేవుళ్ళు, సాధనాల లక్ష్మీబాబు, గౌతు నాగు తదితర నాయకులు ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
వ్యాధినాశనార్థే జీవితార్థే పుత్రార్థే సీతామహ 500 చందా ఇచ్చారు. వారిని వారి కుటుంబానికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి 216 చందా ఇచ్చారు. వారిని వారి కుటుంబానికి కూడా
లక్ష్మీనారాయణ
వెంకటేశ్వర స్వామి సదరక్షించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. వీరబాబు గారు 200 కానుకలు ఇచ్చారు. సంయుక్త రాష్ట్రంలో 200 చందాలు ఇచ్చారు.
చతుర్విధ ఫల ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అస్మిన్.